మేడం గారు, ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఇల్లు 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 వచ్చింది మేడం నాకు నా పేరు మీద.
చెప్పమ్మా. ఆ!
ఆ పేరు అదే ఆ రిజిస్ట్రేషన్ పేపరు తన దగ్గర దాచుకున్నాడు మేడం గారు, అది ఇవ్వట్లేదు. దాన్ని అమ్మేస్తా అనేసి బెదిరిస్తున్నారు నాకు.
ఆ!
దానికోసమే నేను రెంట్కు డబ్బులు పంపిస్తున్నాను మేడం గారు. నేను ఇది తీసుకొని చింపి పారేసి ఎటైనా వెళ్ళిపోతాను తప్ప నేను సంతకం పెట్టకపోతే అవి తీసుకోవాలనేసి నేను చెప్తే, నువ్వు సంతకం పెట్టకపోయినా ఇది చింపేసి పారేస్తాను నేను, నీకు ఆ ఇల్లు కడతాను.
కాదమ్మా, పేపర్ పోతే నీకు మళ్ళీ ఇవ్వరా? ఆఫర్ ఇవ్వరా? ఆ నెంబర్ అవి వాళ్ళకి ఎవరైతే నీకు ప్రాపర్టీ అలాట్ చేశారో ఆ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి అడిగితే నీకు అవన్నీ డీటెయిల్స్ తో సహా ఇస్తారు. నీ ఆధార్ కార్డును, ఆ ఓటర్ ఐడి, ఆ డాక్యుమెంట్లు తీసుకొని ఇంకో కాపీ ఇస్తారు తల్లి. వాడెవడు ఇవ్వడానికి, వాడిని ఇవ్వడానికి కోసం అని ఫోర్ ఇయర్స్ నుంచి పోషించావు, ఇచ్చాడా మరి?
ఫోర్ ఇయర్స్ మేడం, పదమూడు ఇయర్స్ నుంచి పోషిస్తున్నాను మేడం, బయటికి వచ్చి కూడా పోషిస్తున్నాను.
సరే, ఫోర్ ఇయర్స్ నుంచి విడిపోయావు కదా, విడిపోయిన దగ్గర నుంచి కూడా పోషించావుగా. పోనీ అప్పుడంటే ఏదో కాపురం నిలబెట్టుకోవడానికి పిల్లలకి తండ్రి ఉండాలి, నీకు భర్త ఉండాలి, కోరు చేసుకున్నాను కదా తలనొప్పి అని ఆ కొరువిని అక్కడే పక్కన పెట్టుకున్నావు.
అవును మేడం.
విడిపోయినాక కూడా ఎందుకు ఆ దరిద్రం నీకు?
ఇప్పుడు అవన్నీ నాకు తెలియదు కదా మేడం, మళ్ళీ వెళ్తే ఇస్తారు పట్టా అనేసి, అది తెలియదు నాకు, అంత జరిగిన లేదు మేడం.
సరే అమ్మా, ఇప్పుడు నేను చెప్తాను వినండి. నువ్వు అడుగుతున్నది ఏంటంటే ఇతని దరిద్రం నాకు వదలాలి మేడం, ఈ పదమూడేళ్ల పనిష్మెంట్ నాకు చాలు, ఆ పనిష్మెంట్ నేను ఒక్కదాన్నే పడితే సరిపోయేది, నా పిల్లలు కూడా పడాల్సి వస్తుంది, ఇదేగా నీ బాధ?
అవును అవును మేడం. అదే మేడం.
సరే నాన్న సుకన్య వినండి నేను చెప్పేది ఒకసారి. మీరు అతను మిమ్మల్ని వేలు పెట్టి చూపించేంత క్యారెక్టర్ అతనికి లేదు, గుర్తుపెట్టుకోండి.
చెప్పండి మేడం.
ఆ ఎవిడెన్స్లు మీరు చదవాల్సిన పని లేదు.
ఓకే మేడం.
మీరు నెంబర్లు బ్లాక్ చేస్తుంటే వేరే వేరే నెంబర్ల నుంచి మెసేజ్లు పెడుతున్నాడు. వీటిని మీరు పోరాటం చెయ్యకపోతే ఇదే లీనియన్స్ అయిపోయి డిప్రెషన్లో సూసైడ్ చేసుకునేలాగా చేస్తాడు. లేదా వచ్చి ఏదో ఒకటి చేసి ఈవిడే ఈ సూసైడ్ చేసుకుందండి అని చేస్తాడు. అవసరమా నీకు? నీ మీద ఇద్దరు పిల్లలు ఆధారపడి ఉన్నారు కదా. నువ్వు ధైర్యంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలి తల్లి.
అవును మేడం.
ఎందుకంటే అంత బూతులు, అంత క్యారెక్టర్లెస్ తో మాట్లాడుతున్న వ్యక్తిని నువ్వు మళ్ళీ పాముకి పాలు పోసినట్టు రెగ్యులర్ గా ఆ ఏదో ఒక పేపర్ కోసం, ఒక గవర్నమెంట్ పేపర్ కోసం నువ్వు అతన్ని పోషించుకుంటూ వచ్చావు. నీకు పెళ్ళైన కొత్తలోనే మీ అత్తగారు చెప్పిన సలహా ఆ రోజే ఆవిడ నిన్ను ఉద్ధరించడానికి ట్రై చేసింది, నీ గొయ్య నువ్వు దవ్వుకున్నావు. ఇప్పుడు నీ కూతురు ఒక దేవతలాగా వచ్చి నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తుంది. నీ ఎనిమిదేళ్ల పాప నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తుంది. ఒక మంచి సలహా ఇచ్చింది, అమ్మా ఈ దరిద్రుడు మనకు వద్దు, మమ్మల్ని కూడా ఎల్లలు ఎమ్మలు ఇవి పెట్టుకొని తిట్టుకుంటూ పోతున్నాడు, ఇలాంటి తండ్రి మాకు అవసరమా అని ఆ పిల్ల నిన్ను క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలమ్మా, రియలైజ్ అవ్వు. ఎందుకంటే నీ బూతులు పంచాయతీ అంతా, మీ ఆయన బూతుల పంచాయతీ అంతా పిల్లల దాకా వద్దు. అలాంటి తండ్రి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే వాళ్ళకి.
ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఏ గవర్నమెంట్ డాక్యుమెంట్ కోసం నువ్వు అంటున్నావో అతను పేపర్ చింపేసినా నీకు వచ్చిన లాస్ ఏమీ లేదు. గవర్నమెంట్ డాక్యుమెంట్స్ ఎప్పుడూ కూడా అక్కడ వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. ఒకవేళ మనకి ఇచ్చారు, మనం వెళ్తున్నాం ఏ బస్సులోనో పోయినాయి, డూప్లికేట్ కాపీస్ కోసం అప్లై చేసుకునే రైట్స్ మనకుంటాయి. ఈ నీ పేరు మీద పలానా సుకన్య పేరు మీద ఫ్లాట్ అలాట్ అయ్యిందా లేదా? అయ్యింది. సుకన్య ఎవరు? ఇదిగో పలానా ఈ సుకన్య, ఎం సుకన్య, ఏ సుకన్య, ఏదో ఇంటి పేరు ఉంటుందిగా, దాంతో వెళ్ళి మీ ఆధార్ కార్డు మీ ఇవి చూపించి, సార్ నాకు ఇచ్చిన అలాట్మెంట్ పేపరు ఇలా మా హస్బెండ్ దగ్గర ఉంది, అతను లీగల్ లిటిగేషన్స్ నడుస్తున్నాయి, అతను దాన్ని హోల్డ్ చేశాడు, నా దగ్గర లేదని అబద్ధం చెప్తున్నాడండి, నాకు వేరే కాపీ ఇవ్వండి అని సర్టిఫైడ్ కాపీకి అప్లై చేసుకునే రైట్స్ నీకు ఉంటాయి. మీ ఆయన ఆ పేపర్ చింపేస్తే నువ్వు ఎవిడెన్స్ ఇలా అప్లై చేసుకున్నప్పుడు నిజంగా పేపర్ ఉంచుకొని నువ్వు అతని మీద ఎలిగేషన్స్ వేయవుగా, అతని దగ్గరే ఉంది కాబట్టి నువ్వు సర్టిఫైడ్ కాపీకి అప్లై చేసినట్లు లెక్క. నువ్వు ఏదైనా కేసులు ఫైల్ చేసినప్పుడు అది చాలా స్ట్రాంగ్ పాయింట్ అవుతుంది. నెక్స్ట్ మీ ఆయన అది ఎవరికైనా అమ్మేస్తాను అంటున్నాడు. అలా ఒక సుకన్య పేరు మీద అలాట్ అయిన ప్రాపర్టీని వేరే వాళ్ళకి అమ్మడం కుదరదు. గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఎప్పుడు కూడా వాళ్ళు మధ్య మధ్యలో సర్వేలకు వస్తూ ఉంటారమ్మా, ఈ ప్రాపర్టీలో సుకన్యనే ఉంటుందా లేదా, లేదా సుకన్యకి సంబంధించిన వ్యక్తులు ఉంటున్నారా లేదా, ఇది వేరే వాళ్ళకి అమ్మేశారా. నువ్వు అమ్మేయడానికి కుదరదు, మీ ఆయన అమ్మడానికి కుదరదు, గుర్తుపెట్టుకోండి. అది ఎవడో కొనడు, ఒకవేళ అలా కొన్నా అది చెల్లదు. నువ్వు దాని మీద లీగల్ యాక్షన్ తీసుకునే రైట్స్ ఉంటాయి. సో ఆ మాట అబద్ధం, అది జరిగే పని కాదు. పేపర్ చింపేస్తాడా చింపుకోమను. నువ్వు ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి నీకు ఎవరైతే అలర్ట్ చేయడానికి తిరుగుంటావు కదా, నీకేమో ఇంట్లో కూర్చోగానే వాళ్ళు వచ్చి ఇవ్వలా, పోనీ ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలుసు కదా, ఆ వ్యక్తుల ద్వారా ఆ రిప్రజెంటేటివ్ ద్వారా ట్రై చేయండి, మీకు సర్టిఫైడ్ కాపీ దొరికిద్ది. మూడు, సామాన్ ఏవైతే అడిగావో ఆ ఇప్పటికే ఫోర్ ఇయర్స్ అయిపోయింది, వాటిని ఏం సర్వనాశనం చేశాడో తెలియదు. ఆ పదివేల యాభై వేల రూపాయల సామాను కోసం వాడికి ఇప్పటికే లక్ష రూపాయల దాకా పంపించావు, లక్ష పంపించావు, రెండు లక్షలు పంపించావు, దానికంటే నీకు కొత్త సామాను వస్తాయి. వాటి కోసం నువ్వు మళ్ళీ అడగడం దండగ. నాలుగు, మా పిల్లల ఇంటి పేరండి, వాడి ఇంటి పేరు లాక్కుంటానంటున్నాడు. ఇంటి పేరు లాక్కునేది ఏంటమ్మా, అట్లాంటి వాడు వద్దు అనుకుంటే ఇప్పుడు చట్టాల్లో చాలా మార్పులు వచ్చినాయి తల్లి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్, ఒకప్పుడు మ్యూచువల్ డైవర్స్ కానీ డైవర్స్ కానీ తీసుకుంటే తండ్రి పేరే కంటిన్యూ అవుతూ వచ్చేది పిల్లలకి. తల్లులు చాలా చేంజ్ అయ్యారమ్మా. ఈ రోజున ప్రతి మహిళ ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళ పిల్లల్ని తనే పోషించుకుంటుంది, తనని తానే పోషించుకుంటుంది, ఏ మగాడి మీద ఆధారపడట్లేదు. అలాంటి వాళ్ళు కోర్టు ద్వారా డిక్లరేషన్ సూట్ ఫైల్ చేసుకొని పిల్లల ఇంటి పేరు మార్చుకుంటున్నారు. అలా ఒక రకంగా మార్చుకోవచ్చు. ఒకవేళ అతని పేరు చి వాళ్ళ ఇంటి పేరు మాకు వద్దండి అంటే, మీరు ఇంటి పేరు వాడుకుంటున్నారు కాబట్టి అతను మీ మీద కేసు ఫైల్ చేయడం కుదరదు, మీరు ఇంటి పేరు వాడుకుంటున్నారు కాబట్టి అది నేను లాగేసుకుంటాను అనటం కుదరదు. అలా ఎవడన్నా వచ్చి మీ మీద న్యూసెన్స్ చేస్తే మీ ఆయన, మీరు ఇమీడియట్గా హండ్రెడ్కి డయల్ చేయండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ముందు ఈ పాయింట్ మీద అర్జెంటుగా కంప్లైంట్, నీ సామాను వాడుకుంటున్నాడు, నీ దగ్గర నుంచి రెంట్ వసూలు చేస్తున్నాడు, పిల్లల ఇంటి పేరు లాక్కుంటానని బెదిరిస్తున్నాడు, నీ డాక్యుమెంట్ చింపేస్తానంటున్నాడు, పదహారేళ్ళు పదమూడేళ్ల నుంచి నీకు నరకం చూపిస్తున్నాడు, ఇలాంటి వ్యక్తి మీద ముందు లీగల్ యాక్షన్ తీసుకోండి అని మీరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వాలి. అది నువ్వు కేసు ఫైటింగ్ చేస్తావా చెయ్యవా నీకు అన ఒక్క నిమిషం అమ్మ సుకన్య, మళ్ళీ మాట్లాడదు.
మేడం గారు నన్ను కంప్లైంట్ ఇచ్చాను మేడం ఆల్రెడీ. సరే మేడం గారు, సరే.
నువ్వు కంప్లైంట్ చేస్తే రేపు నీకు ఏదన్నా తేడా జరిగితే డాక్యుమెంట్లో కానీ పిల్లల విషయంలో కానీ నీ విషయంలో కానీ నీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎఫ్ఐఆర్ చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. నువ్వు దాన్ని వాడుకోవాల్సిందే. వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా అని కాదు. ఏ మహిళ అన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను బాధితురాలనండి అంటే పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి ఆ కేసులు తీసుకుంటారు. నిజానిజాలు తెలుసుకొని తీసుకోవాలంతే. ఒకవేళ తీసుకోకపోతే త్రూ అడ్వకేట్ ద్వారా వెళ్ళండి. అలా నువ్వు ఒక కంప్లైంట్ ఫైల్ చేస్తే ఎందుకు మార్చాలి పిల్లల పేర్లు?
ఒక
నువ్వు వద్దు అనుకుంటేనే పిల్లల ఇంటి పేరు మార్చుకో. అతను భయపెడుతున్నాడని పిల్లల ఇంటి పేరు మార్చొద్దు, గుర్తుపెట్టుకో. పిల్లల హక్కు అది. ఎవరి దగ్గర ఉండాలి ఏంటి, ఎవరి దగ్గర పొజిషన్ బాగుంటుందని. ఇంటి పేరు వాళ్ళకి నచ్చింది ఉంచుకుందాం అనుకుంటున్నారు, నువ్వు ఉంచాలనుకుంటున్నావు, ఎవ్వడు ఆ ఇంటి పేరు వెనక్కి లాగలేరు. అర్థమవుతుందా? ఒక తల్లిగా నీకు ఒక్క ఒక్కదానికి మాత్రమే ఆ అవకాశం ఉంది.
మేడం.
చీ ఇట్లాంటి వెధవ ఇంటి పేరు నాకు అవసరంలా, నా పిల్లలకు అవసరంలా అనుకుంటే మీరు ఎంఆర్ఓ ఆఫీసులో ఇంటి పేరు ఇనిషియల్ మార్చుకోవడం కోసం అని చెప్పి మీరు పిటిషన్స్ ఫైల్ చేసుకోవచ్చమ్మా, లేదా కోర్టులో డిక్లరేషన్ సూట్ వేయొచ్చు. ఎప్పుడు వెయ్యాలి ఇవి? ఒకటి, అతను ఇంటి పేరు మార్చమని మీకు నోటీసులు పంపించిన, న్యూసెన్స్ చేస్తుంటే నీ దగ్గర ఎవిడెన్స్లు ఉన్నప్పుడు నువ్వు డైవర్స్ కేసు ఫైల్ చేసుకో. ఇంటి మీదకు వచ్చి నీకు నీ ఇంటి మీదకు వచ్చి అతను అలా అడగడానికి లేదు, అదంతా క్రూయాలిటీ గ్రౌండ్కి వస్తుంది. నువ్వు డైవర్స్ కేసు వేసి నువ్వు డైవర్స్ వచ్చినాక నువ్వు ఎంఆర్ఓ ఆఫీస్లో చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లల ఇంటి పేరు నీ ఇంటి పేరుకి, తండ్రి ఇంటి పేరు వద్దు అనుకొని నువ్వు అనుకుంటే, నీ పిల్లలకి వాళ్ళ తండ్రి ఇంటి పేరు వద్దు అనుకుంటే, నీకు భర్త ఇంటి పేరు వద్దు అనుకుంటే నువ్వే డిసైడ్ చేసుకోవాలి. నీకు మాత్రమే హక్కులు ఉన్నాయి. ఎప్పుడు అని చెప్తున్నా, ఒకటి కోర్టులో డిక్లరేషన్ సూట్ వేసుకోవాలి, రెండు నువ్వు విడాకుల కేసు కూడా ఫైల్ చేసుకో. సుకన్య గారు, ఇప్పుడు మీరు మీరు డెసిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే పిల్లల ఇంటి పేరు మార్చుకోండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఇట్లాంటి వ్యక్తి వద్దు అనుకుంటే ఆ మెసేజ్లు అవన్నీ స్క్రీన్ షాట్లు తీసుకోండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, కంప్లైంట్ ఫైల్ చేయండి, అడ్వకేట్ దగ్గరికి వెళ్ళండి, డైవర్స్ కేసు ఫైల్ చేయండి, ఎలాంగ్ విత్ చైల్డ్ కస్టడీ, పిల్లల కస్టడీ మీ దగ్గరే ఉండాలి అని. అలాగే ఇనీషియల్ చేంజ్ చేయమని కూడా అడిగే రైట్స్ మీకున్నాయి. కోర్టులోనే మీకు మూడు కేసులు కలిపి ఒకే కేసు కింద డిక్లేర్ అయిపోద్ది. అయినా మీకు మెసేజ్లు వస్తుంటే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి, హండ్రెడ్కి డైల్ చేసి. ఇంటి మీదకి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నాకు అనే ఇంతే. ఇక టీవీ షోకి పిలిచేసి ఇమీడియట్గా సెటిల్మెంట్ చేయడం అనేది ఆల్రెడీ ముదిరిపోయిన వ్యక్తి కదమ్మా, ఆ బూతుల పంచాయతీ మేము వెళ్ళాం. మీరు లీగల్గా ఇలా వాత పెడితే అతను మీ ఇంటికి రాడు, నీ జోలికి నీ పిల్లల జోలికి రాడు. ఇంటి పేరు మార్చాలా వద్దా అనేది నీ ఇష్టం మాత్రమే. ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంటు మీరు కోర్టులో కేసు వేసినప్పుడు చచ్చినట్టు వాడే తీసుకొచ్చిస్తాడు. ఇవ్వకపోతే మీరే గవర్నమెంట్ దగ్గర నుంచి అప్లై చేసుకొని తీసుకోవచ్చు, లేదా కోర్టు కూడా ఈ సుకన్యకి ఇట్లా అలాట్ అయింది, గవర్నమెంట్ అధికారులు ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి ఇవ్వండి అని డైరెక్షన్ కూడా ఇస్తారు మీరు అడిగితే. సో ఇవన్నీ మీ లాయర్ చూసుకుంటారమ్మా. Divorce case, document recovery, police స్టేషన్లో ప్రొటెక్షన్, ఈ మూడు వేసుకుని రిలాక్స్గా కూర్చో.
అట్లాంటి వ్యక్తికి జరగాల్సిన పనిష్మెంట్ జరుగుతూ వెళ్తూ ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.